అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు చాలా పేదవారు అని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు, మీ సాయం కోరడం జరుగుతుంది. మీరు అభివృద్ధిని మాత్రమే చూస్తారు. మీ మంచి గుణం వల్ల మీరు చాలా తొందరగా అభివృద్ధి సాధించటం అనేది సాధ్యమవుతుంది. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు ఉద్యోగంలో మరియు మంచి విద్యాన్ని అనేది అందుకోవడం జరుగుతుంది. మరియు వారికి మరి కావాలనుకున్నటువంటి కంపెనీలలో ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. మరియు ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా అనుకూలతలే కనిపిస్తున్నాయి. మరియు ఆరోగ్యం కూడా మెరుగుదల రావడం సంభవమవుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. మరియు చిక్కుల సమస్యల నుండి బయటపడే మార్గాలను వెతకడం జరుగుతుంది. ప్రియమైన వారితోటి మంచి సమయం గడపాలని చూస్తూ ఉంటారు. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ప్రియమైన వారి హృదయాన్ని గెలవాలనేటటువంటి మీ కోరిక పెరుగుతుంది. ప్రేమ జీవితంలో సంతోషం కూడా పెరుగుతుంది. దాంతోపాటు భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. పని ప్రదేశాల్లో సహోద్యోగుల మద్దతును పొందుతారు. స్నేహితుల సహాయంతో ప్రయోజనం పొందుతారు. ప్రయాణాలకు వెళ్ళడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆర్థిక ప్రయోజనాలు సంతృప్తిని కనుగ కలిగిస్తాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఇతరుల దృష్టిలో మిమ్మల్ని మరింత ఆకర్షణీయంగా చేసుకోవడం జరుగుతుంది. గణనీయమైనటువంటి ఆర్థిక లాభాలను అనుభవిస్తారు. మౌఖిక మౌఖిక సంఘర్షణల్లో కూడా విజయవంతంగా బయటపడతారు. మీ బ్యాంకు బ్యాలెన్సులు కూడా పెరుగుతాయి. మీ ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఖ్యాతి కూడా పెరుగుతుంది. పెట్టుబడి నుంచి ఫలితాలను అందుకుంటారు. ఇంట్లో సంతోషం పెరుగుతుంది. మీరు శుభ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవచ్చు లేదా కొత్త వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. వృత్తి నిపుణులకు మంచి భవిష్యత్ అనేది ఉండి ఆస్తికి సంబంధించి చట్టపరమైన విషయాలకు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక దీనికి సమయం కూడా పట్టచ్చు. అయితే ప్రేమ సంబంధం మెరుగుపడే లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంబంధాలను చాలా ఖచ్చితంగా పరిగణించాలి. ప్రియమైన వారికి ప్రతి కోరికను తీర్చడానికి ప్రయత్నిస్తారు. అవివాహితులు కూడా ఈ రోజు ప్రేమ సంబంధాన్ని అనుభవిస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. వృత్తి మరియు ఆర్థిక రంగంలో మీ పేరు ఖ్యాతి పెరుగుతాయి. ఆదాయం అద్భుతంగా పెరుగుతుంది. దీర్ఘకాలంగా నిలిచిపోయిన పని విజయవంతంగా పూర్తవుతుంది. నమ్మకం పెరిగిపోతుంది. ప్రమోషన్లు పొందొచ్చు. సామాజిక సంబంధాలు వ్యాపారాల్లో కీలక పాత్ర పోషిస్తాయి. పెట్టుబడి నుంచి మంచి ఫలితాలను అందుకుంటారు. ఇంట్లో సంతోషం పెరుగుతుంది. మీరు శుభ కార్యక్రమాలను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అయితే రోజు సానుకూలంగా గడిచిపోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది ఏమీ ఉండదు.
ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. రుణ సమస్యలు తగ్గిపోతాయి. వృత్తోద్యోగాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో మీ పనితీరుతోటి అందరినీ ఆకట్టుకోగలుగుతారు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వృధా ఖర్చులను ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. తండ్రి వైపు నుంచి ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల వైద్య ఖర్చులు తప్పకపోవచ్చు. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. పిల్లలు విజయాలు ఖచ్చితంగా సాధించగలుగుతారు. మంచి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండటం అనేది సాధ్యతరం అవుతుంది. ఈరోజు దోష నివారణ మిరియాల దీపం తోటి దోష నివారణ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మీరు పదకొండు నల్ల మీ పెద్ద మిరియాల మిరియాలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు మట్టి ప్రమిదతో మీరు మట్టి ప్రమిదలో ఆవాల నూనె వేసేసి దాంట్లో మూడు వత్తులు పెట్టి ఆ ఆ యొక్క ఆవాల నూనెలో ఈ పదకొండు నల్ల మిరియాలను వేయాలి. ఆ తర్వాత రెండు చేతులను దగ్గరగా పెట్టి దీపం వెలిగించి ఇల్లు మొత్తం కూడా తిరగాలి. అన్ని గదుల్లో కూడా తిరిగిన తర్వాత మరి పూజా గదిలో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా సరే ఆ దీపం పెట్టేసి నిద్రించాలి. ఆ తర్వాత రాత్రిపూట ఈ పరిహారం చేసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే కొండెక్కిన దీపాన్ని తొలగించేసి మరి దాంట్లో ఉన్నటువంటి నల్ల మిరియాలను మరి పచ్చ కర్పూరంతో కాల్చి బూడిదగా మార్చేయాలి. బూడిద చేసిన తర్వాత మరి ఆ బూడిదను వే చెట్టు వేళ్లకు వేసేయాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అంతా కూడా శుభాలే కలుగుతాయి. అన్ని విషయాల్లో శుభప్రదంగా ఉంటుంది. మంచి విషయం మీకు ఈరోజు శుభప్రదమైనటువంటి సమాచారం కూడా అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. అనవసరమైనటువంటి వాదనలకు తగవులకు దూరంగా ఉండాలి. శుభవార్తలను అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు రాశివారికి లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి ఈరోజు నీలి కలరు. పరిహారములో మరి ఈ రోజు రాశివారు మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.